Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సాంబార్, ఆంధ్ర స్పెషల్ సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ కుక్కర్లో 1 కప్ కందిపప్పు, హాఫ్ కప్ పెసరపప్పు తీసుకున్నానండి. మీరు ఓన్లీ కందిపప్పు తీసుకున్నా ఓకే. దీనికి తగ్గట్టుగా వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేసుకొని దాంట్లోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసి, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకొని మనం మూత పెట్టేసుకోవాలండి. 3 విజిల్స్కి పప్పు అంతా ఉడికిపోద్ది. నెక్స్ట్ వచ్చేసి చింతపండు ఇలా నానబెట్టేసుకోవాలండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నేను ఇక్కడ ఒక బౌల్లో నానబెట్టేసుకుంటున్నాను. ఇది ఫస్ట్ కడిగేసి మళ్ళీ వాటర్ పోసేసుకోండి. ఈలోగా మనకు పప్పు అయితే మొత్తం ఉడికేసింది. చూడండి ఎంత మెత్తగా ఉడకాలి. ఇలా మ్యాష్ చేసేసుకొని దీన్ని సైడ్ పెట్టేసుకోవాలి. సాంబార్ కోసం ఇక్కడ ములక్కాళ్ళు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఆనపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు అయితే తీసుకున్నాను. మీరు ఇంకా వెజిటేబుల్స్ ఏమైనా కావాలంటే యాడ్ చేసేసుకోవచ్చు. వేరే ప్యాన్ తీసేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని హాఫ్ టీ స్పూన్ మెంతులు, పోపు దినుసులు, కరివేపాకు, 2-3 పచ్చిమిరపకాయలు, మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు. మీరు సాంబార్ ఉల్లిగడ్డలు తీసేసుకున్నా ఓకే, నా దగ్గర అయితే లేవు. ఇప్పుడు నార్మల్ ఉల్లిపాయలే పెద్ద పెద్ద ముక్కలుగా కోసి తీసేసుకుంటున్నాను. ఇదంతా బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసేసుకొని దీంట్లోనే క్యారెట్లు, ఆనపకాయ ముక్కలు, ములక్కాళ్ళు, మొత్తం మనం ఏదైతే వెజిటేబుల్స్ తీసుకున్నామో దీన్ని తీసుకొని లైట్గా సాల్ట్ని పసుపు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. కొంచెం ఆ కూరగాయలు లైట్గా మగ్గినాక 2 టమాటాలు కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మూత పెట్టేయాలి. కప్పు పెట్టేసి ఇవి బాగా 70-80% ఉడికిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు మగ్గు అయితే ఉంది కదండి, అది యాడ్ చేసేసుకోవాలి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ కారం, సాంబార్ పౌడర్ యాడ్ చేసేసుకొని చింతపండు మగ్గు అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ముక్క బాగా ఉడికినంత వరకు దీన్ని ఉడికించుకోవాలండి.
ఇలా చూడండి, దగ్గరగా చింతపండు ముగ్గ అయితే అయిపోయిన తర్వాత ఇంకా వెజిటేబుల్స్ అన్నీ ఉడికాయో ఉడకలేదో టెస్ట్ చేసుకొని మనం ముందుగా పప్పు అయితే ఉడకపెట్టి సైడ్ పెట్టుకున్నాం కదా, ఆ పప్పుని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఇలా కలిపేసుకొని ఇందులో చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇది ఇంకా కప్పు పెట్టేసి అలా వదిలేయాలన్నమాట ఓ 10 మినిట్స్. ఇంకా ఇది మరిగేంత వరకు, కొంచెం బాగా దగ్గర పడి మరిగేంత వరకు ఇలా హై ఫ్లేమ్లో ఓ 5 మినిట్స్ మరిగించుకుంటే సరిపోద్ది. ఇది ఇలా మరిగిన తర్వాత వేరే బౌల్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని వెల్లుల్లిపాయలు మనం కచ్చాపచ్చా దంచుకొని పోపు దినుసులు, కరివేపాకు, ఇందులోనే 2 చిటికెళ్ళ ఇంగువ కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని దాంట్లో మనం తాలింపు అయితే పప్పులో యాడ్ చేసేసుకోవాలండి. అంతేనండి, 2 మినిట్స్ కప్పు పెట్టేసి మనం కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసేసుకోవచ్చు, లేదంటే అలాగే కప్పు పెట్టేసి సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఆంధ్ర స్పెషల్ సాంబార్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.